నమస్తేకా నమస్తే రెండు వేల పదకొండులో పదిలో పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కోసం తిరుగుతానే ఉన్నాడు ఈ సమస్యలు ఏమున్నాయి కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబంలో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆయన ఎప్పటి కూడా ఆయన మాతో ఉంటాడు మీరు అన్ని చెప్తున్నారా కానీ మీ కుటుంబ సమస్యలేవో మీరు చెప్తున్నారు కారణం లేవే అవి మీ వ్యక్తిగతమైన ఉన్నాయి కానీ మీరు ఈ రోజు ఆరోగ్య తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం కోసం ఉంటాను పోటి చేస్తాను చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు చారు మీ విన మనం మాకైతే మంత్రి దగ్గర రాష్ట్ర కార్యాలయం మిమ్మల్ని నేను అడ్డుకుంటా అక్కడ రాలేను కానీ జగన్ మోహన్ రెడ్డి గారు కోసం ఉన్నారు ఆయన ఉన్నారు తా